మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
ఎన్టీఆర్ సినిమాలు హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, కానీ ఎన్టీఆర్ నటుడిగా మాత్రం ఎప్పుడూ అసంతృప్తి పరచలేదు. తన యాక్టింగ్ స్కిల్స్ గురించి ఎవరూ తక్కువగా మాట్లాడలేదు. కానీ war two విడుదలైన తర్వాత బాలీవుడ్ లో ఓ ముఠా బయలుదేరింది. ఎన్టీఆర్ స్టామినాని తక్కువ చేసి మాట్లాడుతూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. war two బాలీవుడ్ జనాలకు సైతం నచ్చలేదు. ఈ సినిమాలో కథ బలంగా లేదు, క్యారెక్టరైజేషన్లు వీక్ గా కనిపించాయి, టేకింగ్ మేకింగ్ అంతా పై పైన ఆడంబరాలే, కొన్ని విఎఫ్ఎక్స్ తేలిపోయాయి, లాజిక్లకు అందరి యాక్షన్ ఫీట్లు నవ్వు తెప్పిస్తున్నాయి. ఇవన్నీ ఓకే, కానీ అయాన్ ముఖర్జీ టేకింగ్, యష్ రాజ్ వైఫల్యాల గురించి మాట్లాడకుండా ఎన్టీఆర్ నటనని టార్గెట్ చేయడం చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. అంటే ఈ ఫ్లాప్ కి ఎవరినో ఒకరిని బలిపశువు చేయాలి కాబట్టి వాళ్ళకిప్పుడు ఎన్టీఆర్ దొరికాడన్నమాట. కొన్ని రివ్యూలు, వీడియో విశ్లేషణలు పనిగట్టుకుని ఎన్టీఆర్ నటనలో దోషాలు వెతకడానికి ట్రై చేయడం వింతగా కనిపించింది. ఎన్టీఆర్ నటన గురించి ఇప్పుడు కొత్తగా చెప్పేదేముంది? వార్ టూలో ఎన్టీఆర్ అద్భుతంగా ఏం చేయలేదు. కాకపోతే వంకలు పెట్టేంత నటన కూడా ఎన్టీఆర్ లో కనిపించలేదు. వార్ టూ ఫస్ట్ షో పడిందో లేదో స్క్రీన్ షాట్లను షేర్ చేస్తూ ఎన్టీఆర్ ని ట్రోల్ చేస్తూ రంగంలోకి దిగిపోయింది ఓ గ్యాంగ్. వాళ్ళ ట్వీట్లు, వింత పోలికలు చూస్తుంటే ఇది పనిగట్టుకొని చేస్తున్న పనిగా కనిపిస్తోంది. తెలుగు హీరోల్ని తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళని కిందకు లాగాలని చూడటం బాలీవుడ్ కు కొత్తేం కాదు. ఇదివరకు రామ్ చరణ్ తుఫాన్ సినిమా చేసినప్పుడు ఇంతే. జరగాల్సిన డ్యామేజ్ కంటే ఎక్కువ డ్యామేజ్ జరగడానికి కారణం బాలీవుడ్ మీడియానే. ఆది పురుష్ లో ప్రభాస్ లుక్స్ పై కూడా ఇలానే దారుణంగా కామెంట్లు చేశారు. దీనంతటికీ కారణం ఒక్కటే, తెలుగు హీరోలు బాలీవుడ్ లో ఎదగకూడదు, అక్కడ సినిమాలు చేయకూడదు. తెలుగులో డబ్బైన సినిమాలు హిందీలో ఆడొచ్చు, కానీ ఓ తెలుగు హీరో స్ట్రైట్ గా హిందీలో సినిమా చేయకూడదు. ఇది వాళ్ళ టార్గెట్. వార్ టూలో ఎన్టీఆర్ ని టార్గెట్ చేసింది కూడా అందుకే.